హాయ్ అండి, అందరికీ నమస్తే. రేపే అక్షయ తృతీయ శుక్రవారంతో మనకు కలిసి వస్తుంది. అక్షయ తృతీయ అనగానే మనందరం ఏం చేస్తాం? ఏదైనా బంగారం కొనుక్కోవడం లేదా మనకు తోచినటువంటి వస్తువులు మనం దానం ఇవ్వడం, ఇది మాత్రంగానే మనం అక్షయ తృతీయ మంచి రోజు, ఏ పని మొదలు పెట్టినా మనకు వంద రేట్లు రెట్టింపు ఫలితం ఉంటుందని అనుకుంటాం. అంతేకాకుండా అక్షయ తృతీయకు ఉన్నటువంటి ప్రత్యేకత గురించి పురాణాల్లో చెప్పిన విధంగా ఇప్పుడు మీరు తెలుసుకుంటే రేపటి రోజు ఎంత పవిత్రం అనేది, ఎంత ప్రత్యేకతను మీకు తెలుస్తుంది. అందులో భాగంగా కొన్ని విషయాలు మీతో వీడియోలో పంచుకుంటున్నాను. అలాగే ఈరోజు సంపూర్ణంగా చేసేటటువంటి పూజా విధానం కూడా గోరింటాకుతో అమ్మవారిని ఎలా ఆహ్వానించాలనేది చెప్తున్నాను. వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా చూస్తే మీకు ప్రతిదీ కూడా క్లియర్గా అర్థమవుతుంది. అలాగే రేపు ఖచ్చితంగా మీరు సాయంత్రం లోపలి పూజను చేసుకోవచ్చు. వీడియో లేటుగా పెడుతున్నందుకు ఏమనుకోకండి. వీడియో కనుక నచ్చితే ఒక లైక్ అయితే వేసుకోండి. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. వైశాఖ శుద్ధ తదియను అక్షయ తృతీయగా చెప్పుకుంటారు. అక్షయం అంటే నాశనం లేకపోవడం, దినదినాభివృద్ధి చెందడం అని అర్థం అన్నమాట. పరశురాముని యొక్క జన్మదినం, పవిత్ర గంగానది భూమిని తాకిన పర్వదినం, త్రేతాయుగం మొదలైనటువంటి రోజును ఈ అక్షయ తృతీయ రోజుగా చెప్పుకుంటారు. శ్రీకృష్ణుడు తన బాల్యమిత్రుడైనటువంటి కుచేలుణ్ణి కలుసుకున్నటువంటి రోజు కూడా ఈ అక్షయ తృతీయ రోజేనట. వ్యాస మహర్షి మహాభారతంను వినాయకుని సహాయంతో వ్రాయడం మొదలుపెట్టినటువంటి అద్భుతమైన రోజు ఈ అక్షయ తృతీయ రోజుగా చెప్పుకుంటారు. సూర్య భగవానుడు వనవాసంలో ఉన్న పాండవులకు అక్షయ పాత్ర ఇచ్చినటువంటి రోజును కూడా అక్షయ తృతీయ రోజుగా పరిగణించారన్నమాట. శివుని ప్రార్థించి కుబేరుడు శ్రీ మహాలక్ష్మితో సమస్త సంపదలకు అధిపతిగా నియమింపబడిన రోజు. అంతేకాకుండా ఆదిశంకరాచార్యుల వారు ఈ లోకానికి కనకధార స్తోత్రాన్ని పరిచయం చేసినటువంటి అద్భుతమైన రోజు. అంతేకాకుండా పార్వతీదేవి అన్నపూర్ణాదేవిగా అవతారాన్ని పొందినటువంటి రోజు. ద్రౌపదిని శ్రీకృష్ణుడు దుశ్శాసుని బారి నుండి కాపాడినటువంటి రోజు. ఇంతటి విశేషమైన ఫలితాలన్నీ కూడా అద్భుతమైన ఈ రోజునే ఎందుకు జరిగాయో మీ అందరికీ తెలుసా? ఈరోజు ఏది చేసినా దానికి రెట్టింపు రేట్ల ఫలితంతో కలిసి వస్తుందని ఇంతటి అద్భుతమైనటువంటి రోజు, అంటే దేవుళ్ళందరూ కూడా వాళ్లకు నచ్చినటువంటి పనులు చేసినటువంటి అద్భుతమైన రోజు అన్నమాట. అన్నపూర్ణాదేవి అవతారం కానీ, కనకధార స్తోత్రం కానీ, కుబేరుడు లక్ష్మీదేవి అనుగ్రహంతో సంపదలు పొందడం కానీ, సూర్య భగవానుడే సాక్షాత్తు అక్షయ పాత్రను పాండవులకు ఇవ్వడం, అలాగే వ్యాస మహర్షి వినాయకుడి సహాయంతో మనందరికీ కూడా రామాయణం మహాభారతాన్ని మొదలుపెట్టి ప్రపంచానికి చెప్పినటువంటి అద్భుతమైన రోజు ఈ అక్షయ తృతీయ రోజే. బద్రీనాథ్ ఆలయంలో భూమి మీద మొట్టమొదటగా గంగాదేవి పరవశించినటువంటి రోజు. ఇంతటి అద్భుతమైనటువంటి ఈ రోజు మనం ఏ పని మొదలుపెట్టినా, బంగారం కొనాలని ఇన్ని పురాణాలలో ఎక్కడో చెప్పలేదండి. ఇంట్లో వాళ్ళని బాధ పెట్టి కానీ అప్పు చేసి కానీ అస్సలు బంగారం కొనవద్దు. ఈరోజు అప్పు చేస్తే మళ్ళీ మీరు సంవత్సరం అంతా అప్పు చేస్తూనే ఉంటారు. దానం చేశారనుకోండి, దానం చేసిన ఫలితం మీకు సంవత్సరం అంతా కూడా వస్తూనే ఉంటుందన్నమాట. అలాగే ఈరోజు ఒక్క గల్లుప్పు ప్యాకెట్ తెచ్చుకొని చక్కగా అమ్మవారికి మట్టి ప్రమిదలో కానీ లేదా ఆవు ఆవు పిడక పైన ధూపం ఇచ్చి, ఎవరైతే అమ్మవారికి ఇలా ఆవు పిడకతో చేసినటువంటి దీపం, ఆవు యొక్క దూడతో ఉన్నటువంటి బొమ్మని ఇంట్లోకి తెచ్చుకోవడం, ఆవు పిడక పైన ధూపం ఇవ్వడం, ఆవు పిడక పైన చేసినటువంటి దీపంతో అమ్మవారికి ఈరోజు దీపం వెలిగిస్తే విశేషమైన ఫలితం ఉంటుందట. అంతేకాకుండా ఈరోజు ఎట్టి పరిస్థితుల్లో కూడా ఆదాయంలో మనకు నష్టాలున్నా, అలాగే కష్టాల్లో ఉన్న వారిని ఆదుకున్నా, ఎటువంటి దానం చేసినా మనకు సంవత్సరం అంతా కూడా అద్భుతమైన ఫలితాన్ని ఇస్తుందని పురాణాలు చెప్తున్నాయి. అంతేకాకుండా ఈరోజు చేసేటటువంటి పూజ, వ్రతం, దానం అనేక రేట్లు ఫలితాన్ని ఇవ్వడంతో పాటు శాస్త్రవచనం ప్రకారం ఖచ్చితంగా విష్ణుమూర్తికి, లక్ష్మీదేవి అమ్మవారికి తులసి దళాలతో పూజన చేస్తే మనకు విశేషమైన ఫలితం కలుగుతుందట. ఉదయాన్నే ఇంటిలో లక్ష్మీనారాయణలకు ఆవు నెయ్యితో దీపం ఇలా వెలిగించి తులసితో అర్చించి ఆవు పాలు, బెల్లం, బియ్యం, ఆవు నెయ్యితో చేసినటువంటి పాయసాన్ని అంటే క్షీరాన్నాన్ని ఈరోజు అమ్మవారికి నైవేద్యంగా పెడితే మనకు ఎటువంటి సమస్యలున్నా తీరిపోతాయని ప్రగాఢ విశ్వాసం. ఈరోజు చేసినటువంటి ఏ దానాలకైనా అద్భుతమైన ఫలితాలు ఉంటాయని తెలుసుకున్నారు కదా. ఖచ్చితంగా మనకు తోచినటువంటి దానాన్ని మనందరం కూడా చేద్దాం. అలాగే లక్ష్మీదేవిని విశేషంగా పూజ చేసుకోవాలంటే మనం ఏం చేయాలంటే మన ఇంట్లో ఉన్నటువంటి గోరింటాకు కానీ, గోరింటాకు లేకపోతే రెడీమేడ్ ఉంది, ఏం చేయాలి, మాకు గోరింటాకు లేదు అంటే రెడీమేడ్ కోన్స్ అయినా సరే మీరు ఈరోజు అమ్మవారి పూజలో పెట్టుకోవడం. గోరింటాకు ఎక్కువగా ఉంటే గోరింటాకుతో అమ్మవారికి కనకధార స్తోత్రం చెప్పుకుంటూ పూజ చేసి చక్కగా పూజ మొత్తం మీరు పది గంటల ఇరవై నిమిషాల లోపలే కంప్లీట్ చేసుకోవాలి. ఎందుకంటే ఏ టైంలో శుభగడియలు ఉన్నాయి, ఎప్పుడు అభిజిత్ లగ్న ముహూర్తం ఉంది, అన్నీ కూడా అశుభ గడియలు, వర్జ్యము, రాహుకాలం, వీటన్నిటి గురించి కూడా నేను లాస్ట్ వీడియోలో చెప్పాను. ఎవరైనా చూడకపోతే ఆ వీడియోని కూడా ఒకసారి చెక్ చేయండి. ఇలా అమ్మవారికి ఉప్పు దీపం పెట్టుకొని పూజ మొత్తం అయిపోయిన తర్వాత ఉదయం పది గంటల ముప్పై నిమిషాల లోపల మన ఇంటికి ఎవ్వరు ముత్తైదులు వచ్చినా ఆ వారికి రెండు మామిడి పళ్ళు, అలాగే అమ్మవారికి పెట్టినటువంటి గోరింటాకుని ఆ ఆ ముత్తైదువుల రూపంలోనే లక్ష్మీదేవిని భావిస్తూ చక్కగా మీరు అమ్మవారికి వాయినంతో సహా సాగనంపండి. ఇది మనకు విశేషమైన ఫలితాన్ని ఇస్తుంది. ఎవరు రాలేదనుకోండి, మీ ఇంట్లో ఆడపడుచులున్నా లేదా మీకు ఒక ఆడపిల్ల ఉన్నా ఆవిడకే పసుపు రాసి గంధం ఇంకా బొట్లు పెట్టి వాయినము గోరింటాకుతో సహా ఇస్తే చాలా చాలా మంచి ఫలితాలు కలుగుతాయన్నమాట. ఇంకా గల్లుప్పు ప్యాకెట్ తె తెచ్చుకోవడం, పప్పు కవ్వు తెచ్చుకోవడం ఇలాంటివన్నీ కూడా తీసుకోవచ్చు. బంగారం కొనాలని మాత్రం రూల్ ఏమీ లేదండి.
కనకధార స్తోత్రం ఎవరికైతే రాదో కనీసం ఆడియోలో పెట్టుకొని వింటూ లక్ష్మీదేవిని, నారాయణ్ణి ఇద్దరిని చూస్తూ మనసులో భక్తి భావనతో కూడా మనం పూజ చేసుకోవచ్చు. ఇంకా మీకు ఎక్కువ ఓపిక ఉంటే లక్ష్మీ అష్టోత్తర శతనామావళి కానీ, లక్ష్మీదేవి యొక్క అష్టకాన్ని కానీ ఉదయం అలాగే సాయంత్రం రెండు పూటలా కూడా మీరు పారాయణ చేసినట్టయితే ఈరోజు విశేషమైన ఫలితం ఉంటుందండి. ఈరోజు మనకు శుక్రవారం అక్షయ తృతీయతో కలిసి వస్తుంది కాబట్టి ఎవరైనా ఎటువంటి సమస్యల కోసం, సొంత ఇంటి కల కోసం, ఆర్థిక ఇబ్బందుల కోసం మణిదీప వర్ణన పూజ కానీ, వైభవలక్ష్మి వ్రతం కానీ, అమ్మవారికి సంబంధించినటువంటి మీరు ఎటువంటి వ్రతాలు చేయాలనుకున్నా ఈరోజు విశేషంగా ఎవరైతే మొదలు పెడతారో వాళ్ళ తలరాతే మారిపోతుంది. వాళ్లకు పట్టిందల్లా బంగారం అవుతుంది, లక్ష్మీదేవి కరుణిస్తుంది. సో ఖచ్చితంగా మీలో ఎవరైనా చేయాలనుకుంటే ఉదయం అన్ని సమకూర్చుకొని ప్రదోష సమయంలో అయినా కూడా మీరు పూజను చేయొచ్చు. అలాగే కనకధార స్తోత్రం యొక్క మహిమ గురించి మనందరికీ తెలుసు. సాక్షాత్తు ఆదిశంకరాచార్యుల వారు ఈ కనకధార స్తోత్రం పఠించడం వల్ల ఈ అక్షయ తృతీయ రోజు అమ్మవారు ప్రత్యక్షమై పేదరాలిని ధనవంతురాలుగా మార్చినటువంటి రోజు. మనం కూడా అలా అయిపోతామని కాదండి. మనం భక్తి శ్రద్ధలతో అమ్మవారిని పూజిస్తే మనం పని చేయడానికో, అప్పుల బారి నుండి బయటపడడానికో, ఆర్థికంగా ఎదగడానికో మంచి మార్గాలనైతే అమ్మవారు చూపిస్తుందన్నమాట. సో ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. ఇందులో ఉన్నటువంటి నాకు తెలిసినటువంటి అద్భుత విషయాలన్నీ కూడా మీ అందరితో పంచుకున్నాను. అలాగే ఈరోజు లక్ష్మీ గవ్వలు, తామర గింజలు, చిట్టి గాజులు, మంగళకరమైనటువంటి అమ్మవారు సముద్రంలో పుట్టింది కదా, క్షీరసాగర మదనంలో అమ్మవారు జన్మించింది కాబట్టి అమ్మవారికి సంబంధించినటువంటి ఏదైనా ఒక మంగళకరమైన వస్తువు మీరు కొనుక్కొచ్చుకున్న చాలా మంచిది. బంగారమే ఇంటికి తెచ్చుకోవాలని లేదండి. ఇంకా చెప్పాలంటే ఆవు దూడ ప్రతిమను కనుక ఈరోజు తెచ్చుకుంటే ముక్కోటి దేవతల యొక్క పరిపూర్ణ కటాక్షం ఉంటుంది. అంటే తొందరలో మీ గృహప్రవేశం ఉంది, లేదో మీ ఇంట్లో లేదు మీరు పెట్టుకోవాలనుకుంటున్నారు, ఖచ్చితంగా ఈ అక్షయ తృతీయ రోజు పెట్టుకోండి. గృహప్రవేశంలో కూడా మీరు పెట్టుకొని పూజ చేసుకోవచ్చు. ఇంట్లో లేదనుకునే వాళ్ళు చిన్నగా ఫైవ్ సిక్స్ హండ్రెడ్ కూడా చిన్న ప్రతిమ దొరుకుతుంది. అలాంటి ప్రతిమ ఈరోజు తెచ్చుకొని చక్కగా కుంకుమార్చనతో పూజ చేసుకోండి. అంతేకాని లేని ఆర్భాటాలకు పోయి అప్పుల బారిన పడకుండా ఇంట్లో వాళ్ళతో గొడవ పడి ఖచ్చితంగా బంగారమే తెచ్చుకోవాలని ఎటువంటి పురాణాలు మనకు చెప్పలేదండి. ఈరోజు మీరు ఏదైనా డ్యూటీకి వెళ్ళాలనుకుంటున్నారు, కొత్త బండి కొనుక్కోవాలనుకుంటున్నారు, లేదు అంటే మీరు ఏదైనా మంచి రోజు చూస్తున్నారు ఒక పని మొదలు పెట్టడానికంటే ఈ రోజు నుంచి స్టార్ట్ చేయండి, అంతా కలిసి వస్తుందని చెప్తాను. మీరందరూ కూడా బాగా పూజ చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొక మంచి వీడియోతో మిమ్మల్ని అందరినీ కలుస్తాను. బాయ్ అండి.